బ్రేక్ చేసి
బంగారం ఏమైనా పైసలు తీసుకొని
మళ్ళీ వచ్చిన దారిలో నుంచి వస్తావా, వేరే దారిలో వెళ్తావా?
వచ్చిన దాని నుంచి వచ్చేస్తాయి మళ్ళీ.
అంటే ఈ చప్పుడుకి ఎవరు చుట్టుపక్కల వాళ్ళు అలర్ట్ అవరా?
ఎవరు మధ్యాహ్నం పూట ఎవరు పట్టించుకోరు సార్, నేను చెప్పినా కదా, ఎవరు పట్టించుకోరు. లైట్
మేడ మీద ఉన్న వాళ్ళు కానీ పక్కింటి వాళ్ళు కానీ?
ఇంతవరకు అయితే నాకు ఎప్పుడు అట్లా కాలేదు. ఫస్ట్ టైం నేను ఒక్కటిసారి రెడ్ హ్యాండ్ దొరికినా, అదే last time, first time last అది. ఇక మళ్ళీ
అంటే అప్పుడు ఎలా దొరికావో అని దొరకకుండా చేసుకున్నావా?
అది అట్లా అయిపోయింది సార్. అది
వచ్చిన బంగారంతో వెంటనే Balingam బయటకు వచ్చి ఏం చేస్తాడు? అంటే పారిపోతాడా లేదా బంగారం తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి జలసాలు చేస్తాడు?
ఇక ఇది అప్పటి ముచ్చట చెప్తున్నా సార్. నేను అట్లా చేసుకుంటూ వచ్చినా కదా, నేను ఎప్పుడు పట్టించుకోలేదు ఇంట్లో అసలు. నేను లాస్ట్ ఒక 2 సంవత్సరాల 3 సంవత్సరాల వరకు నేను ఇంట్లో పట్టించుకోలే. నా జల్సా నాకే, నా ఎంజాయ్ నాకే, తాగాలి, తినాలి, తినాలి, తిరగాలి, ఇదే ఉండే మనకి.
అంటే 11 గంటలప్పుడు 11 నుంచి 2 గంటల లోపు దొంగతనం చేస్తానని చెప్తున్నావు. అంటే ఇంటిని ఎంచుకునే ముందు ఆ డబ్బు గల ఇలా ఎలాగ నువ్వు ఐడెంటిఫై చేస్తావు?
సార్ అట్లేం ఉండదు సార్, ఇండివిజువల్ హౌస్ ఉంది. మామూలుగా మొత్తం డూప్లెక్స్ బిల్డింగ్ కట్టుకొని ఇంటి మూడు ఒక కారు పెట్టుకొని అవి పెట్టుకుంటే అందరి పైసలు ఉండే సార్. ఆడే అప్పుల పాలు ఉంటాడు. మామూలుగా చిన్న ఇండివిజువల్ హౌస్ ఉండే, చిన్న బైక్ గీక్ పెట్టుకొని ఉంటాడు చూసిన, అందరి పైసలు ఉంటాయి, ఆడ దాచి పెట్టుకుంటాడు. సంథింగ్ దేనికో కూతురు పెళ్ళికి కావచ్చు, లేకపోతే సంథింగ్ ఏదో ఇన్వెస్ట్మెంట్ కోసమో ఇంట్లో పెట్టుకుంటాడు, బ్యాంక్లో పెట్టుకుంటాడు.
ఎలా తెలుసు నీకు?
అది నా సొంతలకు ప్లస్ పాయింట్ అవుతుంది.
కానీ డూప్లెక్స్ హౌస్ కారు ఉన్న వాళ్ళకి
ఆడ అప్పుల పాలు ఉంటాడు సార్, ఇల్లు కట్టుకొని కారు కొనుక్కొని, అందరు ఏముండదు, అప్పులే ఉంటాయి ఆయనకి.
నీకు ఎలా తెలుసు అప్పులు ఉన్నాయని?
తెలిసిపోతుంది సార్. ఇప్పుడు మామూలుగా గవర్నమెంట్ జాబ్ వరకు ఎంత వస్తాయి? 50,000 వస్తాయి. ఆడ 20-30 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటాడు, 10-15 లక్షల కారు పెట్టుకుంటాడు. ఏడుంటుంది సార్?
అంటే అటువంటి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏం దొరికాయా?
ఏం దొరకవు సార్. నేను ఓన్ గిట్లా
మరి ఎవరింటికి ఎక్కువ వెళ్తుంటావు?
మీడియం సార్, అటు ఇటు కాకుండా ఉండాలి. మామూలు ఇండివిజువల్ హౌస్ ఉంటుంది, మామూలుగా బండి.
మీడియం ఇంట్లోకి వెళ్ళి దొంగతనం చేస్తున్నప్పుడు బాధ అనిపించదా? వాళ్ళు మీరు నువ్వే చెప్తున్నావు కూతురు పెళ్లి కోసం ఇల్లు కట్టుకోవడానికో ఇన్వెస్ట్ చేయడానికో డబ్బులు పెట్టుకుంటారని.
అవును,
వాళ్ళ కష్టాన్ని దోచుకున్నప్పుడు బాధ అనిపించదా?
అప్పుడు నేను ఆలోచించలేదు సార్, చెప్తున్నా కదా. నేను ఇవన్నీ అయితే ఒకసారి అయ్యింది సార్ అట్లా. నేను చిన్నపిల్లల జైలుకి వెళ్ళి 3 సార్లు వారిపోయాను, నేను ఎస్కేప్ అయినా. ఫస్ట్ టైం వారిపోయినప్పుడు ఏం కాలేదు, పట్టుకో చిన్నపిల్లని కదా తీసుకొచ్చి మళ్ళీ లోపల వేసారు. సెకండ్ టైం పారిపోయినా అట్నే చేసారు. థర్డ్ టైం ఆ సార్ అందులో ఉండే ఒక సార్ నన్ను బాగా తిట్టిండు సార్. నాకు పోవాలని లేకున్నా కానీ ఆయన మీద కోపంతో వారిపోయినా. రేపు రిలీజ్ నాది, ఇవాళ వారిపోయినా. నాకు 1 year శిక్ష పడ్డది నాకు చిన్నపిల్లల జైల్లో. ప్రెషర్లో మన ఉంటుంది సైదాబాద్ పిఎస్ వెనక. అందులో వేసిన రేపు రిలీజు, నన్ను బాగా తిట్టిండు సార్, టార్చర్ పెట్టిండు నన్ను. నేను రేపు తెల్లారితే రిలీజ్ అవుతా, నేనేం చేయలేను నేను అని చెప్పి నేను నైట్ నైట్ వారిపోయినా సార్. నైట్ వారిపోయి 3 రోజుల తర్వాత మళ్ళీ నేను వచ్చిన. అప్పటిదాకా సస్పెండ్ చేసారు. సస్పెండ్ చేసినాక వాళ్ళ వైఫ్కి ఈయన ఉద్యోగం పోయిందని చెప్పి హార్ట్ అటాక్తో చనిపోయింది సార్. నాకు తర్వాత తెలిసింది. అలా వైఫ్కి ఫస్ట్ నుంచే బాగలేదు, కొంచెం అనారోగ్యంతో బాగాలేదు. తర్వాత నేను వచ్చినాక తర్వాత వారం రోజుల తర్వాత ఇట్లా సార్ వాళ్ళ వైఫ్ చనిపోయిందంట, ఇట్లా ఉద్యోగం పోయిందని సడన్ తెలిసేసరికి చనిపోయిందంటే అప్పుడు మస్తు బాధ అనిపించింది సార్. అరే అమ్మ నేను తెలిసి తెలియక చేసిన తప్పు పాపం సార్. ఆ సార్ అంతా అయినా కానీ తెల్లారి వచ్చి నవ్వుకుంటా ఎందుకు చేసినావురా బాబా అని నాకు మాట లేదు సార్. నేను తిట్టినారా వాస్తవమే నిన్ను, కానీ నువ్వు ఇంత పెద్ద తప్పు ఇంత పనిష్మెంట్ ఇస్తావు అనుకోలేదు నాకు అని చెప్పి మస్తు ఏడ్చిండు సార్. అప్పుడు బాధ అనిపించింది నాకు, ఇంత ఫస్ట్ టైం రా అమ్మ ఇట్లా పారిపోయింది నేను.
అంటే కానీ ఇంట్లో దొంగతనం చేసే ఇంట్లో మాత్రం బాధపడలే.
లేదు సార్ బాధ పడలేదు. ఫస్ట్ ఆలోచన రాలే నాకు,
అంటే వాళ్ళు కూడా కష్టపడి పెట్టుకుంటారు కదా, ఆ డబ్బులు దోచుకోవడం బాధ అనిపించదు?
ఆ ఆలోచన రాలేదు సార్ నాకు ఫస్ట్. వాళ్ళు బాధపడుతురా, నేను నా టార్గెట్ ఏంది, నేను చేసుకున్నానా, వచ్చిన ఏం చేసిన అంతే. వాళ్ళు ఏం చేస్తుర్రు, వాళ్ళు బాధపడుతున్నారు అనేది ఎప్పుడు రాలే నాకు, ఆలోచన రాలే.
దాదాపు 120 దొంగతనాలు చేసావు అని చెప్తుంది రికార్డు చెప్తున్నాయి. అంటే ఇక పోలీస్ ఎఫ్ఐఆర్లో 120, కానీ ఎఫ్ఐఆర్ కానివి చాలా ఉండి ఉండొచ్చు. ఎక్కువ డబ్బులు దొరికిన ఇల్లు ఏది?
ఓ కార్ఖానా, ఇక్కడ కార్ఖానా సికింద్రాబాద్ కార్ఖానా ఉన్న దగ్గర ఒకటే ఇంట్లో 120 తులాలు దొరికింది సార్. ఆర్మీ వాళ్ళ ఇంటి ఇల్లు. నేను ఒక్కనే చేసిన అఫెన్స్ అది, 5 మంది చేసినట్టుంది అఫెన్స్ అది.
ఎలాగా?
నాతో 5 మంది వచ్చి చేస్తే ఎట్లుంటుందో అట్లా బీభత్సం చేసిన అది నేను. అది ఆర్మీ వాళ్ళ ఇల్లు, ఒక 4 కుక్కలు ఇంటి వెనుక ఉన్నాయి. అవి డేంజర్ కుక్కలట, నాకు తెలియదు కదా సార్. అవి డేంజర్ కుక్కలట, విడిచిపెడితే పట్టుకొని చంపేసిన చంపేస్తాయంట, నాకు తెలియదు. నేను బయట వెనక డోర్ తెరవకుండా నేను నా పని నేను చేసుకొని మళ్ళీ ముంగట డోర్కి వెళ్ళి వచ్చేసిన. ఈ 120 తులాల బంగారం దొరికింది, అంతా అయిపోయింది. నా కాలు ఏలు ముద్రలు పడ్డాయి, అన్నీ బంగారం ఉన్నది సార్ మొత్తం.
120 తులాలని ఎలా తెలిసింది నీకు?
ఇది ఎంత అని చెప్పి నాకు తెలియదు అప్పట్లో. అప్పుడు నాకు రిసీవర్ ఉన్నాడు, ఒక గజ్వేల్ దగ్గర మార్వాడి షాప్ సార్, అతన్ని సంజు అని పేరు. ఆ,
ఆ ఇంటి నుంచి వస్తున్నప్పుడు ఏం జరిగింది?
నా ఏలు నేను కాలుతో డోరు తన్నింది, ఫింగర్ ప్రింట్ పడ్డది దానికి. అదొక్కటే క్లూ ఉంది వాళ్ళకి, ఎవరు అని చెప్పి వాళ్ళు తిరుగుతుర్రు, నేనే అని చెప్పి ఎవరు తెలియదు. నేను అదంతా బంగారం అంతా సేల్ చేసిన, 40,000కు సేల్ చేసిన అంట. 40,000 ఇచ్చారు నాకు 120 తులాల బంగారంకి. అయితే వాడు నన్ను మోసం చేసిండు సార్, నేను ఎవరికైతే అమ్మినో వాడు నన్ను మోసం చేసిండు. అయిపోయింది, ఆ పైసలు తీసుకొని ఎంజాయ్ చేసిన, అయిపోయింది. నెక్స్ట్ డే పేపర్ చూస్తే 120 తులాలు బంగారం పోయిందంట. నేను స్టన్ అయిపోయాను, అరే అమ్మ 120 తులాలు ఎక్కడ తిరిగి అబద్ధం చెప్తున్నాను నేను. కానీ జరుగుతుంది సార్ మామూలు.
మరి 120 తులాలు పేపర్లో చూసినప్పుడు వాడు రిసీవర్కి అడిగావా
నేను ఇక వాని దగ్గర అడగలేదు సార్. నేను ఇక చూసినా కానీ హే నేను అనుకున్నా అబద్ధం రాసుర్రా భయ్, అంతా ఎందుకున్నారా, లేనే లేదా అని చెప్పి నేను ఇక. కానీ ఇవాళ రేపు ఎట్లుంది సార్, అఫెన్స్ చేస్తే ఒక ఇంట్లో ఒక 4-5 తులాలు పోయింది అనుకో, 4-5 తులాలకు ట్రిపుల్ రాస్తారు, 20 తులాలు పోయింది అంటారు. 20 తులాలు ఉండనే ఉండదు ఆడ, 20 తులాలు పోయింది, క్యాష్ 10,000 పోతే 70-80 వేలు పోయినాయి, డబల్ త్రిపుల్ రాపిస్తారు సార్.
ఎందుకు?
పోలీసు వాళ్ళు ఎట్లుంటుంది అంటే సార్, రికవర్ చేస్తారా, రికవర్ ఎంత చేస్తారో అంత చూపెట్టరు సార్.
అందులో గ్యాంబ్లింగ్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక ఇంట్లో 10 తులాలు బంగారం జంజుని పోయింది అనుకో సార్, వానికి 3 తులాలు 4 తులాలు 3 తులాలు ఇస్తారు. ఆడేమనుకో సచిన పెళ్ళికి వచ్చింది కట్నం అని వాడు అనుకుంటాడు. ఏం సార్ మొత్తమే పోయింది ఇక ఎంతో కొంత ఇస్తారు కదా అని చెప్పి ఆల్బీ అనుకుంటారు. దొంగ కేసులు ఉన్నాయి మళ్ళీ. ఇప్పుడు 454 38 కేసు ఉన్నాయి సార్. ఆ కేసు మామూలుగా దాని పవర్ ఎంత సార్? శిక్ష ప్రూఫ్ అయిందనుకో 3 సంవత్సరాలు ఫుల్ పవర్ ఉన్నది. కానీ ఇక్కడ మన హైదరాబాద్లో 3 సంవత్సరాలు వేయరు. లోకల్ వస్తే 3 నెలలు కొట్టేస్తారు. కేసు నచ్చింది అనుకో 6-7 నెలలు అయిపోతుంది. ఇంకేమున్నాయి సార్? మళ్ళీ దొంగతనం కేసులు ప్రూఫ్ కావు. నా అంతలు నేను చేసిన లోకల్ ఒప్పుకుంటేనే 3 నెలలు వేస్తారు. లేదు అని అంటే నేను కొట్టింది ఎవరు తెలియదు, నేను చేసింది ఎవరికి తెలియదు, ఎట్లా ప్రూఫ్ అవుతుంది సార్? ఇప్పుడు
సరే, ఆ విషయం పక్కన పెడితే 120 దొంగతనాల్లో ఎక్కువ శాతం దొరికింది కార్ఖానా లిమిట్స్లో.
అవును
120 దొంగతనాల్లో ఏమి దొరకని ఇళ్ళు కూడా ఉంటాయి కదా, ఏమున్నాయి?
ఉన్నాయి సార్. ఇక ఇక్కడ అంత ఎగ్జాక్ట్గా చెప్పలేను సార్, కానీ ఉన్నాయి. పోయినా కానీ రూపాయి దొరకకుండా వచ్చిన రోజులు ఇట్లా ఉన్నాయి. మళ్ళీ ఆ రోజు కష్టం మళ్ళీ ఇంకో 2-3 చేస్తా. ఒకసారి హుస్నాబాద్, ఇప్పుడు కరీంనగర్ డిస్టిక్, ఇప్పుడు సిద్దిపేట డిస్టిక్ హుస్నాబాద్ ఉంది, హుస్నాబాద్ మండలం ఉంది కదా సార్. ఆడ రెడ్డి కాలనీ అని ఒక కాలనీ ఉంటుంది. పోయిన ఒక ఇల్లు కొట్టినా ఏం లేవు, ఇంకో ఇల్లు కొట్టినా ఏం లేదు. నాకు పిచ్చిలేసింది ఇక, పోనీకి పైసలు లేవు సార్. మళ్ళీ పోనైతే పోయినా ఎట్లనే చేసుకుని వద్దామని రిటర్న్ వచ్చేసరికి కొడితే ఒక్క ఇల్లు కొట్టినా ఒక్క రూపాయి దొరుకుతలేదు. ఒక ఇంట్లో 3 ఫుల్ బాటిల్ ఉన్నాయి. ఒకటి జానీ వాకర్ అంట, ఒకటి బ్లాక్ లేబుల్, ఒకటి సిగ్నేచర్. 3 బాటిల్ డిస్ప్లే పెట్టుకుండు. నాకు పిచ్చిలేసి ఏం చేయాలి అర్థం కాక అదో పెగ్గు అదో పెగ్గు పోసుకొని తాగిన. ఇంట్లోనే ఆమ్లెట్ వేసుకున్నా, తిన్నా తాగినా. నెక్స్ట్ ఇల్లు దొరికితే అందులో దొరికింది ఒక 10,000 క్యాష్ దొరికింది, 6-7 తులాలు బంగారం దొరికింది. ఇక చాలు ఇక అని చెప్పి ఆడికెళ్ళి వచ్చేసిన.
మరి 3 పెగ్గలు ఇంట్లో ఆమ్లెట్ వేసుకొని తాగుతున్నప్పుడు ఎవరు రాలేదా?
ఎవరు వస్తారు సార్? మనం డోర్ ఎంట్రీ ఇచ్చాం అనుకో, 2 డోర్లు ఉంటాయి సార్. మెయిన్ డోర్లోకి వెళ్ళిపోయి లోపల డోర్ పెట్టుకొని వెనక డోర్ తెరిచి పెట్టుకుంటాను నేను ఫస్ట్. ఒక కిటికీ కొంచెం తెరిచి పెడతా, ఎవరైనా గేట్స్ అప్పుడు అయితే తెలిసిపోతుంది, మనం ఇటుకెళ్ళి జంప్.
అలా 3 పెగ్గలు తాగా ఆమ్లెట్ వేసుకుని తిన్నాం, కానీ ఎవరు రాలేదు.
ఎవరు రాదు అలా అంతే, అది ఇక అట్లా ఉంటుంది సార్ అప్పుడు.
అంత ధైర్యం ఎందుకు నీకు వస్తుంది? ఓకే, అలాగే ఎన్ని దొంగతనాల్లో ఏం దొరకని ఇళ్ళు ఉన్నాయి? అక్కడ కొన్ని ఇళ్ళు దొరకని ఇష్యూలు దొరికినప్పుడు నువ్వు మనసు బాధపడేనో డబ్బులు ఇచ్చే ఉన్నాయా?
ఏ లేదు సార్, మన అంత జాలి కూడా ఏం లేదు. ఇంక పిచ్చి లేసి ఏదో టీవీకి వలగొట్టి వస్తా, ఏం లేవని.
అలా చేసావా?
2-3 సార్లు చేసిన, అంత ఐడియా లేదు సార్.
ఎక్కడ?
అది కరీంనగర్లోనో ఎక్కడో తెలియదు కానీ చేసిన. టీవీ ఎల్ఈడి టీవీ వలగొట్టేసిన. ఈ అమ్మాయి అది దానికి మస్తు కష్టపడ్డా సార్ ఆ తాళాలు వలగొట్టడానికి.
ఆడ కొంచెం ఏరియా కొద్దిగా సీరియస్గా ఉన్నా అన్నట్టు, మనం ఏం చేసినా అర్థమైపోయే సిచ్యువేషన్ ఉంది ఆడ. అందుకే జర సిన్సియర్గా ట్రై చేసుకుంటే మెల్లగా పని చేసిన, అది ఏం దొరకలే. పిచ్చి లేసి టీవీ గుద్దిన, టీవీ అలిగిపోయింది డిస్ప్లే. సాల్ టీవీకి ఫైన్ అని చెప్పి వచ్చేసిన. ఇక
ఇప్పుడు సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా బ్రేక్ చేస్తావా?
సెంటర్ లాక్ ఎప్పుడు మనం తలగలేదు, నేను చేయ, ఓన్లీ లాక్.
సెంట్రల్ లాక్ అనేది ఓపెన్ అవుతుంది
సెంటర్ లాక్ ఉందనుకో సార్, కిటికీ కొట్టేస్తా.
కిటికీ
కిటికీలు ఉంటాయి పక్కకి, డబల్ సెంటర్ లాక్ అంటే పెద్ద డోర్ వస్తుంది, సైడ్ కిటికీలు ఉంటాయి, కిటికీలకి గ్రిల్స్ వస్తాయి, ఆ గ్రిల్ కూడా విక్తా డైరెక్ట్.
ఎలా గ్రిల్ అంత ఈజీగా ఎలుగు రాదు కదా,
నట్లతోటే ఉంటుంది బిజీ.
తీసి లోపలికి వెళ్తావా? కొన్నిసార్లు కొంతమంది అంటే Balingam కాకుండా కొంతమంది దొంగతనానికి వెళ్ళే ముందు పూజలు చేయడం చేస్తుంటారు అంటే అది వాస్తవేనా?
ఏమో అది మనకు తెలియదు సార్, మనదంతా డైరెక్ట్ అటాక్ ఉంటుంది పోయి
అంటే పొద్దున్న బయలుదేరగానే దొంగతనం చేయాలనుకుంటే అది దొంగతనం చేస్తాం అంతే.
అంతే.
కానీ పూజ చేయడం
నాకు పైసలు సంపాదించి ఏమి ఉండేది సార్, మనది పైసలు పెద్ద సంపాదించుకోవాలి అని ఏమి ఉండేది. నా జేబులో 10,000 వచ్చినాయి అనుకో ఆటోమేటిక్గా చేస్తాను. ఎక్కువనే అంటే ముట్టుకొని నేను 60, 70 వేలు, 30 లక్షలు, 2 లక్షలు ఉన్నాయంటే ముట్టుకొని నేను ఆ పైసలు అయిపోయేదాకా.
ఏం చేస్తావు? డబ్బులు రాగానే బయటికి వెళ్తావా లేదా హైదరాబాద్లో ఉండి ఎంజాయ్ చేస్తావా?
హైదరాబాద్ సముద్రం కాదు సార్, ఏడ తిరిగినా ఎక్కడ పోయినా మొత్తం ఏవి కావాలంటే అవి దొరుకుతాయి. ఇక బయటికి ఎందుకు, బయటికి ఎప్పుడు ఎక్కడ తిరగలేను, ఓన్లీ హైదరాబాద్. డిసిగా నాకు ఇక్కడ మొత్తం వాంటెడ్ అయిపోయినా సార్ నేను. వాంటెడ్ అయిపోయినాక
పోలీసులకు దొరికినప్పుడు ఇంటరాక్షన్ ఏ స్థాయిలో ఉంటుంది?
అది ఘోరం సార్, చెప్పలేము, అది నరకం. అల్వాల్ పోలీస్ స్టేషన్లో నన్ను నరకం చూపించే సార్ డైరెక్ట్ నాకు.
ఎవరు,
ఆయన పేరు సిఐ సారు, ఆ ఎస్ఐ సార్ రాజశేఖర్ సార్ అని ఉండే, మస్తు సిన్సియర్ సార్ ఆయన, నాకు నచ్చిన సార్ ఆయన రాజశేఖర్ సార్ అని చెప్పి నన్ను మస్తు ఆయనే కొట్టింది సార్. నాకు ఆయన అంటేనే ఇష్టం.
ఎందుకు
ఏమో తెలియదు సార్, ఆయన అంతా కొట్టి ఇట్లా నా మీద సానుభూతి చూపిస్తున్నారే, ఇది కాదురా ఇదే అన్నారా లైఫ్.
అని ఇంటరాక్షన్ ఏ స్థాయి ఎలా చేస్తుంటారు?
ఇక మస్తు ఉంటాయి సార్, స్టిచ్చింగ్లు ఉంటాయి, కాళ్ళు పంగలు వాపుడు ఉంటుంది, కాళ్ళ మిగ్గలు కొట్టుడు, రోలింగ్ చేసుడు, రాకెట్లు ఎక్కించుడు. అల్వాల్లో ఉన్న కోటింగ్ హైదరాబాద్లో ఏడలేదని నా ఫీలింగ్ సార్. అట్లుండే ఒకప్పుడు టీం గిట్లా మంచిగా ఉండే, క్రైమ్ టీము మంచిగా. క్రైమ్ అంటే ఇక దొంగలను పట్టుట్లా అల్వాల్ పోలీస్ స్టేషన్ బాగా టాప్ ఉండే, మంచి మంచి అనుభవజ్ఞులు ఉండే, మంచి మంచి క్రైమ్లో కొందరు సార్లు ఉన్నారు. ప్రసన్న సార్ అని చెప్పేసి ఒక ఆయన, ప్రసన్న సార్ అని ఒక కానిస్టేబుల్ సార్ ఉంటాడు, ఆయన ఒక అర్జున్ అని చెప్పి, ఒకరు జయరాజేష్ అని చెప్పి 6 ఫీట్ ఉంటాడు, ప్రభాస్ లెక్క ఉంటాడు. వీళ్ళంతా బాగా డేంజర్ క్యాండిడేట్ సార్ వీళ్ళు అంతా ఒక టీం మళ్ళీ వీళ్ళు. అదే ఇంగ్లీష్ సినిమా ఉంటాయి కదా సార్, ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ అనే సినిమాలో మొత్తం హీరోలు అంతా దొంగల ముట్టు ఉంటుంది చూసినా, అట్లా వీళ్ళు దొంగలు పట్టుకొని కత్తం ఒకని పేరు బయట పడ్డదంటే కత్తం వాడిని వారం రోజులలో వేసుకొని పిఎస్లో కూర్చోబెడతారు. కెచ్చులు మళ్ళీ ఘోరంగా ఉంటాయి వీళ్ళు, హైటెక్ మొత్తం.
మనం దొరుకుతుంది, మనం ఎంత జాగ్రత్త పడ్డా పట్టుకోవాలంటే పట్టుకుంటారు వాళ్ళు, అట్లుండే. ఇక దొంగలకు అదృష్టం ఏంటంటే వాళ్ళని అందరూ విడిపోయారు, వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయిపోయి ఒకరు కూకట్పల్లి, ఒకరు బోయినపల్లి, ఒకరు జీడిమెట్ల అట్లా అట్లా వెళ్ళిపోయారు మొత్తం. విడిపోయినాక మొత్తం ఇక దొంగలకు జర సాధన వచ్చింది అప్పుడు.
ఈ 160 దొంగతనాల్లో ఎన్నిసార్లు దొరికింటావు?
సార్ పోయినప్పుడల్లా 10 కేసులు, 12 కేసులు. నేను ఎప్పుడు 2-3 కేసులలో పోలే, 6-7 కేసులు, 6-7 కేసులు పోతే మళ్ళీ 6 నెలలు సంవత్సరం అంటే ఆ కేసులను అయిపోయాక రాకపోదును. కేసులకు తిరుగుడు మనతో కాదు, లోపల ఉండాలి, కేసులను ఖతం చేసుకోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ బయట ఫ్రెష్గా చేయాలి. ఇల్లు ఫ్యామిలీ గీమ్లు లేవు.
కానీ ఒక్కసారి కూడా మీ అమ్మగారు నాన్నగారిని మారమని చెప్పలేదా?
నేను పోనుగా సార్ ఇంటికి. వాంటెడ్ అయితే జైలుకి వెళ్ళి బయటకు వచ్చినా ఇంటికి ఒకసారి పోతా, వాళ్ళని చూస్తా, మంచిగా రా, ఓకే రైట్, పండుకున్నట్టే చేస్తా, కథం. ఉచ్చొస్తున్నానంటే బయటకు వెళ్తా, కథం జంప్. ఇక మళ్ళీ వన్ ఇప్పుడు ఫోన్ మాట్లాడాలనిపిస్తే ఏదైనా కాన్పస్కి వెళ్ళి ఫోన్ చేసి మాట్లాడుతుండే. ఇక వాంటెడ్లు ఉంటుండే నేను.
కానీ మా అమ్మ నాన్న ఎప్పుడు వద్దురా అని చెప్పలేదా?
వాళ్ళు అదే మొత్తుకుంటారు సార్. ఇక రామాయణం స్టార్ట్ చేస్తారు, వద్దురా బిడ్డ నీకు ఎందుకురా, మంచిగా బతుకురాలరా, ఇంటికాడ ఉండాలిరా అని ఆమె ఏడిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఏ అమ్మ వీళ్ళు ఇంత సోది చెప్తారు రా వీళ్ళు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఏం చేయలే, నాకు ఏ పని రాదు. నేను ఏ పని మీద కాంత ఈ పని చేయాలని చెప్పి నేనేం టార్గెట్ పెట్టుకొని కూర్చోలే. ఆలోచించే టైంలో నాకు లేదు. నేను బయటకు వచ్చిన పోలీసు వాళ్ళు కథం 2 రోజులు గ్యాప్ ఇస్తారు, కథం బాలింగాడు వచ్చిండ్రా అని చెప్పి మొత్తం కెచ్చులు వేసుకొని ఇంటికి వచ్చేసారు. ఇక నేను చేయని చేయకపోని ఆ భయానికన్నా నేను చేయాలి. పోలీసు వాళ్ళు ఎట్లుండే తెలుసా సార్, మామూలుగా నేను ఆ మధ్యన ఒక సార్ పేరొద్దు, ఆ సారు ఒక దొంగను పట్టియమన్నాడు సార్, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ దొంగ, ఆడు నాకు జైల్లో పరిచయం. సరే ఇప్పుడు ఆయన కాదని లేక పట్టిద్దాం అనుకున్నా. ఒక దొంగను ఒక దొంగ పట్టించడం అనేది అది పద్ధతి కాదు, నాకు నచ్చది ఫస్ట్. అయితే పట్టిస్తా అని చెప్పిన. ఇక లాస్ట్కు పట్టిద్దామని ఫిక్స్ అయినా సార్. ఇక నేను మంచిగా మారాలంటే వాడిని పట్టియాలా అని చెప్పి చించల్గూడ జైలుకి ములాఖాత్ పోయినా, వానితో మాట్లాడినా, వాని నంబర్ తీసుకున్నా. వచ్చి ఇద్దామనే లోపే నన్ను అరే నేను రారా కలుస్తా అని చెప్పి కానిస్టేబుల్ సార్ పిలిచిండు. పిలిచి సార్ నేను లోపలేమని లోపలేసేసి పిలిచి నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అబ్బా పోలీస్ బుద్ధి పోలీస్ బుద్ధిరా, పిలిచి మరి లోపలేస్తారా నన్ను అని చెప్పి అడిగిన. అన్న నీతో అవుతుందా కాదా నన్ను బయట తీసుకొచ్చాడు అంటే, లేదురా సిఎస్ఆర్ రావాలి మాట్లాడాలి నీతోని, అప్పుడే నువ్వు బయటకా లోపలికా అన్నాడు. అట్లనా సరే అని చెప్పిన. రాత్రి తిన్నా పన్నా లాకప్లా. పొద్దున్నే ఒక లాండర్ కానిస్టేబుల్, నేను ఎవరో తెలియదు ఆయనకు, వచ్చారే బాబు బాత్రూమ్ బా అన్నాడు. బాయ్ బాయ్ అని చెప్పి చాలా గోడ దుంకి జంపు. వీళ్ళు క్రైమ్ వాళ్ళు ఉంటే నాకు హ్యాండ్ కప్పులు అవి వేసి తీసుకోతారు బాత్రూమ్కి. నేను పోతే మళ్ళీ రాను, బాత్రూమ్ పోడే మళ్ళీ వచ్చుడు ఉండేది. వీడు ఎస్కేప్ అవుతారు రా నాయన అని చెప్పి నలుగురు ఐదుగురు ఉంటారు. నేను బాత్రూమ్ పోతే అప్పుడు వచ్చింది కానిస్టేబుల్, మొత్తం గోడ దుంకి జంప్ అయిపోయినా. జంప్ అయిపోయినా నాకు ఫుల్ జ్వరం వచ్చింది సార్. నేను వేరే మా చుట్టాల ఇంటికాడ వండుకున్నా. మళ్ళీ అల్వాల్ పిఎస్ఎల్ లేపారు నన్ను వారం గ్యాప్లా. నా దగ్గర అఫెన్సులు లేవు, నేను ఏం దొంగతనం చేయలేదు, ఏం చేయలేదు, నా దగ్గర రూపాయి లేదు, నేను పానం బాగాలికి నేను ఉంటే నన్ను పట్టుకొని ఆ సార్ చనిపోయిండు, కానిస్టేబుల్ సార్ జమదార్ ఆయన. అరే Balingam 50 తులాల బంగారం రికవర్ కావాలి, లేకపోతే నీ ఈపు విమానం అవుతా అంటుండు డైరెక్ట్. అబ్బా ఈ కొట్టే చంపుతారా నాయన అనుకున్నా నేను. ఇక ఏం కాలేదు, నాకు అర్థం కాలేదు. చల్ నీ అవ్వ ఇట్లా కాదని చెప్పి మళ్ళీ అల్వాల్ పిఎస్ కొత్త కట్టిరు సార్. ఫస్ట్ ఎస్కేప్ నా దాంట్లోకి వెళ్ళి
అంతకుముందు ఏ పోలీస్ స్టేషన్ ఎస్కేప్ అయ్యావు?
నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి.
అప్పుడు ఎవరు సీఏ?
అప్పుడు సిఐ పేరు తెలియదు సార్, సిఐ పేరు తెలియదు కానీ రాజేష్ సారు ఎస్ఐ ఉండే.
ఆల్వాల్ పోలీసులు పట్టుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత
అల్వాల్ పిఎస్ వాళ్ళు పట్టుకొని వచ్చినాక రంజాన్ పండుగ అది, మొత్తం బందోబస్తు పోయారు అంతా. పొద్దున వస్తాం రా, నీకు పొద్దున ఉంటుంది కోటింగు, ఉన్నది ఉన్నాడు చెప్పు, 50 తులాలు కావాలంటే ఏడికి వెళ్ళేవాళ్ళు రా నీ అబ్బాయి, 50 తులాలు చెట్టు కాస్తున్నాయి, 50 తులాలు వీళ్ళు నన్ను దావదింటారు మళ్ళీ కొడతారు అని చెప్పి నాకు ఏం అర్థం కాలే. మళ్ళీ సేఫ్ చిచ్చేసినాడు, ఏడా నేరేడుమెట్లు అయినట్టే మళ్ళీ వచ్చారు. అరే బాత్రూమ్ పోరా అన్నారు. బాత్రూమ్ అయినా మళ్ళీ రాలే.
కొత్త పోలీస్ స్టేషన్ పక్కనే కదా ఉంటుంది అది, రోడ్డు కానుకొని.
పాత పోలీస్ స్టేషన్ కూడా కొత్త పోలీస్ స్టేషన్ కట్టిర్రు. బాత్రూమ్ మొత్తం అద్దాలు పెట్టి దాని మీదకి మళ్ళీ గ్రిల్ ఉన్నది, అద్దాలు అనేది పక్కన పెట్టి గ్రిల్లు మొత్తం బల్లం కొద్ది ఊడవికి పక్కన పెట్టి ఎస్కేప్ అయినా. ఎంబడి పడ్డారు, దొరకలే, భయం కొద్ది దొరకలే. ఒక 2 గంటలు చేజింగ్ అయింది అల్వాల్ మొత్తం గల్లీలల్లా. ఒక 30 మంది ఏమో పడ్డారు నా ఎంబడి, దొరకలే.
ఆల్వాల్ పోలీస్ స్టేషన్లో పారిపోయినప్పుడు 30 మంది చుట్టుముట్టినా దొరకలేదా?
దొరకలేదు సార్. వాళ్ళు రోడ్డు మీద ఉరికొస్తే నేను బిల్డింగ్ల మీద ఉరుకుతున్నా స్టంట్లు. వాళ్ళు రోడ్డు మీద ఉరికొస్తే నేను బిల్డింగ్ల మీద స్టంట్లు చేస్తున్నా, అట్లా దొరకలే.
అప్పుడు ఎవరు సీఏ?
ఆ సిఐ పేరు అంత గుర్తులేదు సార్. అట్లా సిఐఓలో ఎస్ఐలో తెలియదు. వాళ్ళకి నేను కలవక ముందుకే ఎస్కేప్ అయ్యాను. నైట్ వచ్చినా పొద్దున ఎస్కేప్. అప్పటి నుంచి ఇప్పటివరకు నేను మళ్ళీ పోలీసుని అడుగు పెట్టలే,
కానీ తర్వాత మరి ఆల్వాల్ దొరకలేదు.
దొరకలే.
ఈ 120 సార్లు దాదాపు ఎన్నిసార్లు వెళ్ళి ఉంటావు జైలుకి?
ఒక 20-30 సార్లు పోయింటి సార్.
మరి బెయిల్ వేసినప్పుడు ఆ బెయిల్ డబ్బులు ఎవరు కడుతుంటారు?
నేను బెయిల్ తీసుకోను, కేసులు అయిపోయినాక రావాలి.
జైల్లో ఉన్నప్పుడు ములాఖతులు అమ్మా నాన్న ఎప్పుడైనా వచ్చారా?
లే అప్పుడప్పుడు వస్తుంటారు సార్. నేను జైలు ఉన్నాను తెలిసినాక వస్తారు, నెలకోసారి 2 నెలలకోసారి వచ్చి చూసిపోతుంటారు.
వాళ్ళు ఎన్నిసార్లు చెప్తున్నప్పుడు బాధ అనిపి
ఆలోచన లేకుండా సార్. జైలు ఉంటే జైలు జీవితం వేరే ఉంటుంది సార్. గంజా ఎవరి దగ్గర ఉన్నది, బీడి కట్టలు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరి దగ్గర కొట్టి గుంజుకోవాలి, ఏడ తాగాలి, ఇవాళ ఏం కూర వస్తుంది, కూర ఎట్లుంది, ఇవాళ సోమవారం పప్పు వచ్చింది, ఇవాళ శనగపప్పు వచ్చింది, రేపు పెసరపప్పు వస్తుంది, అవే ఆలోచనలు ఉంటాయి. కేసు ఎంతవరకు వచ్చింది, ఈ కోర్టులో ఈ డేట్ ఎప్పుడు ఉన్నది, ఆ కోర్టు డేట్ ఎప్పుడు ఉంది, అవే సరిపోతాయి సార్. ఈ ఇంటి వాళ్ళ గురించి ఆలోచించి నేను మారాలి అవన్నీ.
మరి ఇంత కరడు కట్టిన Balingam కి మారడానికి కారణం ఎవరు?
Beena madam sir, Beena madam అని చెప్పి.
ఎవరు ఆమె?
ఇక నాకు కొత్తగా నా జీవితాన్ని ప్రసాదించింది ఆమెనే సార్, బీనా మేడం అని చెప్పేసి. ఉన్నతి క్లాసు, నేను ఉన్నత క్లాస్ సైకలాజికల్ క్లాస్లో నేను జాయిన్ అయినా సార్. నేను ఇక్కడనే జైల్లోనే.
ఎక్కడ? ఏ జైలు?
ఫస్ట్ నేను వరంగల్ జైల్లో చేసిన, తర్వాత ఆడ అంత ఎఫెక్ట్ వల్లే నేను. తర్వాత చెర్లపల్లికి వచ్చిన, చెర్లపల్లి జైల్లో మళ్ళీ మేడం చూసి నువ్వు మళ్ళీ వచ్చినవి ఏందని అంటే ఇట్లా పరిస్థితి మేడం నేను చేయలేదు, కానీ లాస్ట్ టైం నేను అఫెన్స్ చేయలేదు సార్, చేయకముందుకే పెట్టినా మీ కేసు. ఇక నేను మేడం చెప్పిన, మళ్ళీ మేడం నన్ను 3 నెలలు ఆమె దగ్గరనే పెట్టుకుంది, రోజు కౌన్సిలింగ్ చేసింది. ఇక నువ్వు పోయే రైట్ ఇది వే ఇది కాదు అని చెప్పి మంచిగా పూస కూర్చున్నట్టు చెప్పింది. నేను లాస్ట్ టైం నేను వరంగల్ కరీంనగర్ జైలు ఉన్నా సార్ నేను, అంటే ఒక 3 సంవత్సరాల కింద మాట ఇది. కరీంనగర్ జైలు ఉన్నప్పుడు లోపల ఫోన్ యూజ్ చేశాను నేను. లోపల ఫోన్ యూజ్ చేసుకుంటా ఉన్నా, ఒక గ్యాంగే మెయింటైన్ చేసాం సార్ మేము లోపల. ఆ గ్యాంగ్ మెయింటైన్ చేసేట్లా జైలు సబ్ జైలు అది డిస్టిక్ జైలు అది, స్టాఫ్ ఒక 30 మందే ఉంటారు. ఇక అందరికి మనం అంటే భయం, ఇక ఏమో వీళ్ళతో పెట్టుకునేందుకు అని చెప్పి శివకుమార్ గౌడ్ సార్ అని చెప్పి డిఎస్ ఆ సార్ ఏం చేసిండు, వీళ్ళు పాత అబ్జిచువల్ అఫెండర్స్ని అప్పుడు డీజీ సార్ చెప్పిండు అన్నట్టు, పాత అబ్జిచువల్ అఫెండర్స్ అందరిని ఒక దగ్గర పెట్టాలి, పబ్లిక్లో కలపొద్దు, కలిస్తే వాళ్ళు ఏడిపోతారు అని చెప్పి డీ సార్ ఒక మాట చెప్తే మమ్మల్ని అందరినీ ఒక బ్యాగ్లో వేసిండు అన్నట్టు. ఇంకా మాకు ఇంకా ఫ్రీడమ్ అయిపోయింది మాకు. ఏహే అమ్మ ఏం డిస్టర్బెన్స్ ఉంది మాది, మాకు ఫుల్ గంజాయి తాగుడు అంత ఎంజాయ్ చేసుడు. అట్లా చేసినప్పుడు ఇక నేను ఆ గంజాయి మాత్రం జవాన్ సార్లను ఎవ్వరిని రెస్పెక్ట్ ఇచ్చేది కాదు, ఎట్లా పడితే అది తిట్టేది, ఇలగొట్టేది. వాళ్ళందరూ పగబెట్టుకున్నారు నా మీద, వీడు ఎప్పుడైనా దొరకకపోతారా అని. శివకుమార్ గౌడ్ సార్ ఏం చేసిండు, నాతో నేను ఎవరినైతే చూసుకొని రెచ్చిపోతానో వాడిని వరంగల్ ట్రాన్స్ఫర్ చేసిండు. చందా అని చెప్పి ఒకడు ఉంటాడు నా ఫ్రెండు, వాడు రౌడీ షీటర్, వాడు గోదావరిఖనిలో, వాడు మర్డర్ కేసులు ఉన్నాడు. వాడు నేను బాగా జాన్ క్లోజ్ అన్నట్టు. ఆడిని వరంగల్ ట్రాన్స్ఫర్ చేసేసినాక ఏజీ గ్రౌండ్లో వాడిని పంపినాక మేము ఎప్పుడు వస్తామా అని చూస్తే ఒకరోజు ఫుల్ అల్చల్ చేసేసినాం మేము. మేమున్న 9 మంది మీ చేతులు అందరు చేతులు కోసుకుర్రు, ట్యూబ్లైట్ వలగొట్టి అంగమంగం వేస్తే మా మీద నైట్ లాఠీ చార్జ్ చేసిర్రు. ఒక 30 మంది పొట్టు పొట్టు కొట్టిర్రు సార్. కొట్టి నన్ను, నేను అన్నా సార్ నేను ఈ జైల్లో నా వరంగల్ పంపురు అంటే వరంగల్ నన్ను ఏజీ గ్రౌండ్లో పంపారు. ఏజీ గ్రౌండ్లో పంపినాక ఏజీ గ్రౌండ్లో ఇప్పుడు వరంగల్ అంటే తెలంగాణ డిస్టిక్లో స్టేట్లో punishment jail, HH high security barrack అంటే అది వేరే నరకం, అది జైల్లోనే జైల్లో నరకం అది. అందులో మమ్మల్ని వేసిర్రు. కానీ అలాగే ఇలా ఫ్రీడమ్ ఉంటుండే మాకు. మేము వరంగల్ జైలు ఇద్దరు ఎస్కేప్ అయ్యారు, మేము ఉన్నాము ఎట్లా. అప్పటి నుంచి సంపత్ సారు సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ తీసుకున్నాక మమ్మల్ని 24 అవర్స్ లాకప్ చేసేసారు సార్. అప్పుడు జైలు కనబడ్డది మాకు. అన్నం లోపలికి రావాలి, తాళం తీసుడు లేదు, ఇక అదో నరకం సార్ అది మాకు. ఒక ఫ్యాన్ ఉండదు, ఏముండదు, ఒక రకంగా టార్చర్ చూపించారు మాకు.
16 నెలలు ఉన్నా సార్ నేను single lockup, 24 hours lockup.